కంబాల చెరువు అనగానే మనకి రాజమండ్రి గుర్తొస్తుంది. వచ్చేసి చాలా చారిత్రాత్మకమైన ఒక హిస్టారికల్ ప్లేస్గా తయారు చేయడం జరిగింది. ఒకప్పుడు ఈ కంబాల చెరువు అంటే రాజమండ్రికి చాలా ఇబ్బందికరంగా ఉండేది. కానీ రాజమండ్రి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి చూసి వెళ్ళాలనేటువంటి యాంగ్జైటీ అయితే ఉంది. ఎందుకంటే ఈ కంబాల చెరువు పార్క్ని ఒక ఇన్నోవేటివ్ ఐడియా తోటి ఒక క్రియేటివిటీగా తయారు చేసి రాజమహేంద్రవరం యొక్క చరిత్రను లేకపోతే రాజమండ్రి యొక్క హిస్టరీని మొత్తం 10 నిమిషాలలో ఒక లేజర్ షోతో చూపించడం జరుగుతుంది. అసలు ఈ నైట్ టైం ఈ కంబాల చెరువు ఏ విధంగా ఉంటుంది, కంబాల చెరువు యొక్క చరిత్ర ఏంటి అనే విషయాన్ని లేజర్ షో ద్వారా మీకు మన ఛానల్ ద్వారా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా చెరువు పార్క్లో ప్రతిరోజు లేజర్ షో ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. లేజర్ షో రాజమండ్రి యొక్క చరిత్రను మీకు తెలియజేయడం జరుగుతుంది. దీని యొక్క ఎంట్రన్స్ టికెట్ వచ్చి 50 రూపీస్ అన్నమాట. మార్నింగ్ 10 o'clock నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఉంటుంది. అలాగే సాయంత్రం 6:30 నుంచి 9:30 వరకు ఉంటుంది. సో ఒక్కసారి ఎప్పుడైనా రాజమండ్రి వచ్చినప్పుడు ఈ కంబాల చెరువు పార్క్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. దీని చరిత్రను ఖచ్చితంగా తెలుసుకోవడానికి ట్రై చేయండి. Thank.
చిట్టి చిట్టి తప్పటడుగులు వేస్తూ మొదలయ్యే నా ప్రయాణం నాసిక్లో పరుగందుకొని నాందేడ్లో శ్రీ గురు గోవింద్ సింగ్ జీ ప్రార్థనలు విని బాసరలో సరస్వతి అమ్మవారి దగ్గర అక్షరాభ్యాసాలు వీక్షించి భద్రాచలంలో శ్రీ సీతారాముల వారి పాదాలు కడిగి పాపికొండల అందాలు ఆస్వాదిస్తూ ఇదిగో మన రాజమహేంద్రవరం జనాల మనసుల్లోని లోతులు తెలుసుకొని కోనసీమ దాటి సాగర సంగమంతో ముగుస్తుంది. సరళంగా చెప్పాలంటే 3 రాష్ట్రాలు, సుమారు 1500 కిలోమీటర్ల ప్రయాణం, వేల సంవత్సరాల నుంచి నిరంతరంగా ప్రవహించాలని మహాశివుని వరం. పూర్వం బ్రహ్మగిరి పర్వతం పైన తపస్సు చేసుకుంటూ ఎన్నో పుణ్యకార్యాలు చేస్తున్న గౌతమ మహర్షి పైన ఇంద్రుడి మాయ వల్ల, ఇతర ఋషుల అపోహ వల్ల గోహత్యా పాపం మోపబడింది.
మహర్షుల సలహా ప్రకారం గౌతముడు మహాశివుని కోసం ఘోర తపస్సు చేశాడు. ఆయన తపస్సుతో ప్రసన్నుడైన మహాశివుడు వరము కోరుకోమనగా గౌతముడు తనని గోహత్యా పాపము నుంచి విముక్తి కలిగించమని వేడుకున్నాడు. శివుడు తన జటాజూటంలో ఉన్న గంగని దించి ఔదుంబర వృక్షం వేర్లలో వెలువమని ఆజ్ఞాపించారు. దిగి వచ్చిన గంగా మహత్యంతో గౌతమ మహర్షి తన పాపాలన్నీ కడిగేసుకున్నాడు. గౌతముడికి వరంగా వచ్చాను కాబట్టి గౌతమి అని, దక్షిణంలో వెలిశాను కాబట్టి దక్షిణ గంగా అని, గోహత్యా పాపం నుంచి విముక్తి కలిగించాను కాబట్టి గోదావరి అని నన్ను పిలుస్తూ ఉంటాం. ఎన్నో నదులు వెలిసి ఉన్నా కేవలం తెలుగువారు మాత్రమే వారి ప్రాంతాలకి నదుల పేర్లు పెట్టుకున్నారు. అందులో నా పేరుండటం కూడా ఒక విశేషమే. అందుకేనేమో తెలుగువారన్నా అందులో 1000 సంవత్సరాల చరిత్ర గల రాజమహేంద్రవరం అన్నా నాకు ఎంతో ప్రీతి.
వేల సంవత్సరాల పూర్వం బౌద్ధుల ఆనవాళ్లు వెలికి వచ్చిన మన రాజమండ్రి మూలాలు 10వ శతాబ్దం నుంచే వినపడతాయి. ప్రస్తుత శకం 919 నుంచి 934 మధ్యకాలంలో తూర్పు చాళుక్యరాజైన అమ్మరాజు విష్ణువర్ధనుడికి, ఆ తర్వాత అతని వంశంలో వచ్చిన రాజులందరికీ రాజమహేంద్ర అనే బిరుదు ఉండేదట. మొదటి విష్ణువర్ధనుడే ఈ పంచగిరుల మధ్య నగరాన్ని కట్టించి దానికి రాజమహేంద్రవరం అని ఘనమైన పేరు పెట్టాడని ఒక నానుడి ఉంది. అదుగో వస్తున్నారు. ఆయనే మన రాజమహేంద్రవరం నగరపు ముఖ్య కథలోని కథానాయకుడు. 1022 నుండి 1061 వరకు సుమారు 40 సంవత్సరాలు దిగ్విజయంగా పాలించిన రాజరాజ నరేంద్రుడు. పరమేశ్వరుడికి మహాభక్తుడు, అర్ధ ధర్మశాస్త్రాల ప్రాజ్ఞుడు, దానవీరుడు, ధర్మశూరుడు, సకల కళాహృదయుడు, ప్రజానాయకుడు, రాజకీయ చతురుడు, చోళుల ప్రీతిపాత్రుడు మన రాజరాజ నరేంద్రుడు.
మామగారు, వేంగిరాజులు చోళరాజులు ఐక్యంగా ఉంటూ మన వెన్నంటే నిలిచిన తెలుగు ప్రజల క్షేమం కోసం మేమీ నగరాన్ని గోదావరి సమక్షంలో నిర్మించాం. దీనిని తమ గౌరవార్థం రాజమహేంద్రవరమని పిలవదలిచాము. మీరు ఆశీర్వదించండి.
తప్పకుండా అలాగే కానివ్వండి.
ఆ రాజరాజ నరేంద్రుడి హయాంలోనే ఒక అద్భుతం జరిగింది.
నన్నయ్య గారు,
ప్రభు,
నాదొక కోరిక.
చెప్పండి ప్రభు.
మన తెలుగు వారందరికీ అర్థమయ్యేలా ఈ మహాభారత మహాకావ్యాన్ని మీరు తెలుగులో రచించాలి. మీ రచన తెలుగు వారికే గర్వకారణమవ్వాలి. మన రాజమహేంద్రవరం తెలుగువారి సాంస్కృతిక రాజధానిగా విరాజిల్లాలి.
ఆహా, చక్కటి ఆలోచన ప్రభు. తప్పకుండా నా మానవ ప్రయత్నం.
ఆ పైన రెడ్డిరాజుల విప్లవంతో రాజమండ్రి పూర్వ వైభవాన్ని మళ్లీ సంతరించుకుంది. వారి హయాంలోనే కవి సార్వభౌమ శ్రీనాథుల వారు ఇక్కడికి తరచూ వస్తూ ఇక్కడి ఉమా మార్కండేయ ఆలయ విశేషాలు, గోదావరి నది పరవళ్లు, పంచగిరుల అందాలు వీటన్నింటినీ ఆయన శైలిలో వర్ణించారు. వేగంగా మారిన రాజకీయ పరిణామాలతో రాజమండ్రి గజపతి రాజుల చేతిలోకి, వారి నుండి శ్రీకృష్ణదేవరాయుని విజయనగర సామ్రాజ్యంలోకి చేరింది. ఆ తరువాత కొన్ని సంవత్సరాలు డచ్ వారు పరిపాలించగా బ్రిటిష్ వారు రాజమహేంద్రవరాన్ని కైవసం చేసుకున్నారు. బ్రిటిష్ హయాంలోనే రాజమండ్రి మళ్లీ పునర్వైభవాన్ని, ఆధునిక వ్యవసాయ పథకాలను పొందింది. ఆర్ట్స్ కాలేజ్ మరియు రాజమండ్రికే చిహ్నంగా నిలిచిన ప్రఖ్యాత బ్రిడ్జ్ను బ్రిటిష్ వారే నిర్మించారు. 19వ శతాబ్దం చివరి రోజుల్లో ఆంధ్ర సంఘ సంస్కర్త శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు గారి సంఘ సంస్కరణలు మొదలుపెట్టింది మన రాజమండ్రిలోనే.
ఈనాటి సమాజానికి ఈ బాల వితంతు పునర్వివాహాలు, ఈ సంఘ సంస్కరణలు, ఈ రచనలు అన్నీ విప్లవాత్మకంగా, దుస్సాహసంగా అనిపించవచ్చు. ఈ సంఘంలో మార్పుతోనే మనమంతా ముందు తరాల వారికి పునాదులు వేయగలమని నా పూర్తి నమ్మకం. మీరు ధైర్యంగా ముందుకు నడవండి.
అందరూ సమసమాజం కోసం ఈ మూఢనమ్మకాలను, సామాజిక రుగ్మతలను సమూలంగా నిర్మూలించాలి. మహిళలు చైతన్యవంతులై మగవారితో సమానంగా గుర్తించబడాలి.
అలా కొన్ని సంవత్సరాల్లో బ్రిటిష్ వారి పాలనలోంచి భారతదేశం మేల్కొంది. ఆ సమయంలో తెలుగువారికి స్ఫూర్తినివ్వడానికి అనీ బెసెంట్, లాల్ బాల్ పాల్ త్రయంలో పేరు పొందిన బిపిన్ చంద్రపాల్ లాంటి వారు రాజమండ్రి ముఖ్య కేంద్రంగా పనిచేశారు. ఇక జాతిపిత మహాత్మా గాంధీ గారికి రాజమహేంద్రవరంతో ఉన్న అనుబంధం చెప్పలేనిది. స్వాతంత్ర సమరంలో ఆయన పలుమార్లు రాజమండ్రికి రావడం, ప్రసంగాలు చేయడం జరిగింది. ఆయన మాటలకు స్ఫూర్తి పొందిన ఎంతో మంది తెలుగువారు ధారాళంగా విరాళాలిచ్చి దేశ స్వాతంత్ర పోరాటంలో అండగా నిలిచారు. అంతేకాకుండా ఎంతో మంది ఆయనతో పాటు స్వాతంత్ర పోరాటంలోకి వెళ్లారు. గాంధీ గారితో పాటు నెహ్రూ, సరోజినీ నాయుడు వంటి ప్రముఖ నాయకులు కూడా రాజమండ్రిలో ఉపన్యాసాలిచ్చారు. అలా భారతదేశ స్వాతంత్ర యుద్ధంలో రాజమండ్రి ఒక ముఖ్య కేంద్రంగా నిలిచింది. ప్రస్తుత కాలం రాజమండ్రి అటు చరిత్ర పట్ల ఆసక్తి కల వారికి, ఇటు గోదావరి కోనసీమ అందాలను చూడడానికి వచ్చే వారికి పర్యాటక కేంద్రంగా మారింది. Sir Arthur Cotton Bridge, Havelock Bridge, Kandukuri Veeresalingam గారు నిర్మించిన టౌన్ హాల్, రాళ్లబండి సుబ్బారావు మ్యూజియం, గౌతమి గ్రంథాలయం, ఇస్కాన్ మందిరం, ఉమా కోటిలింగేశ్వర ఆలయం వంటి చూడవలసిన ప్రదేశాలు ఎన్నో ఉన్నాయి. మొదలవుతాయి. నగర పురపాలక సంస్థ ఆధ్వర్యంలో మరుగున పడిన లేదా ఇంకిపోతున్న చెరువుల పునరావాసంతో మన నగరం కొత్త హంగులు తెచ్చుకుంటోంది. అలాంటి ప్రయత్నమే కంబాల చెరువు పునరావాసం కూడా.
కంబాల చెరువును ప్రకాశం జిల్లా కంభం పట్టణానికి చెందిన శ్రీ కంభం నరసింహారావు గారు నిర్మించి గోదావరి నది ఒడ్డున కంభం వారి సత్రాన్ని నిర్మించారు. మన నగర పురపాలక సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రోత్సాహంతో రాజమండ్రి ప్రజల ఆహ్లాదం కోసం ఉద్యానవనం కూడా నిర్మించింది. ఈ ఉద్యానవనం ఇక్కడి పరిసరాలతో రాజమండ్రి ప్రజలకు కంబాల చెరువు పార్క్ మరొక ప్రతిష్టాత్మక చిహ్నంగా మారింది.
మనలో ప్రతి ఒక్కరికి ఒక కథ ఉన్నట్టే ప్రతి నగరానికి ఒక కథ ఉంటుంది. ఆ నగర చరిత్ర, దాని అభివృద్ధిలో ఎన్నో మలుపులుంటాయి. ఇలా ప్రతి నగరపు కథని తీర్చిదిద్దేది ఆ నగర నాయకులు మరియు ప్రజలే. కంబాల చెరువుని మెరుగుపరుచుకున్నట్టే రాజమహేంద్రవరాన్ని తీర్చిదిద్దుకుంటే ఆంధ్ర ప్రజలే కాక దేశ ప్రజలు కూడా మెచ్చే నగరంగా రాజమహేంద్రవరం మారుతుంది. అలా జరగాలని నా కోరిక. అందరికీ శుభం జరుగుగాక.